Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఎర్రబట్టావు ఈరోజే ఎర్రబట్ట పేదోడకు ఫ్రెండ్స్ ఇది జన్మనిచ్చింది అంట. మరి వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఎర్రబట్టావు అయితే పేదోడ పుట్టింది. మరి రోజు మీద 6 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అంట ఫ్రెండ్స్. మొదటి ఈతలో 6 లీటర్లు ఇచ్చిందంట. ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరిని కాంటాక్ట్ చేయొచ్చు. వీళ్ళ నెంబర్లు వచ్చేసి 2 ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 8309122298. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. రేటు వివరాలు అయితే మనకు చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే వీరిని కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తామని చెప్పారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి వీడియోస్ మనకు పంపించాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.